ఓం నమః శివాయ. శివపురాణంలో బిల్వపత్రానికి మహిమను తెలిపే కథ ఉంది. ఒకనాడు శనిదేవుడు Shiva ని దర్శించుకోవటానికై kailasamuనికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించి భక్తితో స్తుతించాడు. అంతట Shiva శనిదేవుని విధి ధర్మమును పరీక్షించి నెపమున నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు shani మరుసటి నాడు సూర్యోదయము నుండి సూర్యాస్తమయ కాలము వరకు Shiva ని పట్టి ఉంచగలనని విన్నవించాడు. అంతట Shiva మరునాడు ఉషోదయ కాలమున బిల్వవృక్ష రూపము దాల్చి ఆ వృక్షమునందు అగోచరముగా నివసించారు. మహేశ్వరుని జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాలను గాలించారు. వారెవరికీ ఆ మహేశ్వరుని జాడగాని శనిదేవుని జాడ కాని తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలము గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షము నుండి సాకార రూపముగా బయలువెడినాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే గదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపముగా ఇందులో దాగి నివసించారు అన్నారు. శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రపత్తులకు మెచ్చిన Shiva, ఈశ్వరుడైన నన్నే కొద్ది కాలము పట్టి నాయందే నీవు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడు అని పేరున ప్రసిద్ధి పొందగలుగుతావు అని శని దోషము ఉన్నవారు, ఆ దోషమున్నవారు దోష పరిహార్థమును నన్ను బిల్వపత్రాలతో పూజించిన దోష నివృత్తి జరుగును. బిల్వపత్ర పూజ చేత శివభక్తులైన వారిని ఈ శనీశ్వరుడు బాధించడు అని అభయమిచ్చను. బిల్వపత్రానికి భోలాశంకరుడికి పూజకి చాలా సన్నిహిత సంబంధం. బిల్వవృక్షం అదే maredu చెట్టు అంటేనే వృక్షరూపంలో ఉన్న పరమశివుడు అని పురాణాలు చెప్తున్నాయి. 3 విభూతి రేఖలు నుదుటి మీద ధరించకుండా, రుద్రాక్షమాల లేకుండా, బిల్వపత్రం లేకుండా సంప్రదాయం తెలిసిన పండితులు గాని శంకరుని పూజించరు అంటుంది శివపురాణం. బిల్వవృక్ష దర్శనం స్పర్శనం మాత్రం చేతనే పాపక్షయం అవుతుందని, బిల్వ వృక్షాన్ని పూజలతో చందనాది ద్రవ్యాలతో పూజిస్తే వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. మారేడు చెట్టు కనిపించినప్పుడు దాని ఆకులు కోసి వాటితోనే ఆ వృక్షాన్ని పూజించిన పుణ్యమే అంటారు. maredu దళాన్ని ఎప్పుడు పడితే అప్పుడు, ఏ రాత్రి వేళ కానీ పగలు కానీ పండగ సమయాల్లో కానీ శివరాత్రి నాడు కానీ ఏకాదశి తిథుల్లో కానీ పౌర్ణమి తిథుల్లో కానీ కోయకూడదు. ముందు రోజు కోసి భద్రపరిచి దళాలతో పరమశివుణ్ణి పూజించాలి. త్రిగళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. Shiva కి అత్యంత ఇష్టమైన పత్రాలలో బిల్వపత్రం మహా ఇష్టం ఆయనకి. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఇంట్లో వేసుకొని Shiva కి చక్కగా అలంకరించుకుందాం. ఓం నమః శివాయ.